NAIK 9 న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య. నంద్యాల జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన మంత్రి ఎన్ఎండి ఫారూక్. నంద్యాలలో మంత్రి ఫారూక్ జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా స్థానిక పట్టణంలోని పద్మావతి నగర్లో ఉన్న జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
దేశం గర్వించదగ్గ సంఘ సంస్కర్తలలో జ్యోతిరావు పూలే ముందు వరుసలో ఉంటారన్నారు. అణగారిన వర్గాల కోసం, స్త్రీల అభ్యున్నతి కోసం కృషి చేసిన మహానుభావుడు జ్యోతిరావు పూలే అని ఆయన కొనియాడారు. జ్యోతిరావు పూలే స్ఫూర్తితో సీఎం చంద్రబాబు పాలనను కొనసాగిస్తున్నారని తెలిపారు. రాష్ట్రంలో వెనుకబడిన వర్గాల వారికి జగన్ తీవ్రంగా అన్ని రకాలుగా అణగదొక్కారని మండిపడ్డారు. బీసీలను టీడీపీ ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, బీసీ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మహానుభావులు శ్రీగా కీర్తిశేషులు గౌరవనీయులు జ్యోతిరావు పూలే గారి 134వ వర్ధంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ, వారు ఒక సంఘకర్త, ప్రజలకు సాంఘిక న్యాయం జరగాలని చెప్పి, దేశంలో కుల వ్యవస్థ ఉండకూడదని, అంటరానితనం ఉండకూడదని, అందరూ సమానంగా జీవించాలని, అదేవిధంగా ఎన్నో ఉద్యమాలు చేశారు, న్యాయ పోరాటం చేశారు వెనుకబడిన కులాల వారికి, మైనార్టీలకు, అదేవిధంగా ఎవరైతే దళిత పీడిత వర్గాలు ఉన్నారో వారందరి కృషి కోసం ఎంతో, వారి అభ్యున్నతి కోసం ఎంతో పాటుపడిన మహా వ్యక్తి. అదేవిధంగా అందరూ కూడా చదువు కూడా ఉండాలా, చదువు ఉంటేనే ఏదైనా సాధించగలుగుతామని చెప్పి సంఘంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చి మహానుభావుడు శ్రీ జ్యోతిరావు పూలే గారు. వారితో పాటు వారి సతీమణి కూడా ఉద్యమంలో పాల్గొని వాళ్ళకు మహిళలకు వారు ఆ రోజుల్లో మనకు తెలుసు, చాలా దాదాపుగా 150 సంవత్సరాల క్రితం మహిళలకు ఎవరైతే వితంతులు ఉన్నారో వారికి మళ్ళీ వివాహం చేయాలా, వారి చదువులో ముందుండాలా, చదువుంటేనే ఇదంతా సాధించగలుగుతారు మహిళలు అని చెప్పి. మరి ఆ రోజు మహిళల్లో అక్షరాస్యత బాగా ఉండేది, బొత్తిగా ఉండేది కాదు. దాదాపు 10, 11, 12% కూడా ఉండేది కాదు. అటువంటిది ఆమె ఉద్యమాన్ని తీసుకొచ్చి ఈరోజు మహిళలు కూడా చైతన్యపరిచేందుకు ఈరోజు మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందుకుండి మొగులతో పాటు వారు కూడా పనిచేయడం జరుగుతూ ఉంది. దీనికి నాంది పలికిన మహా వ్యక్తి మరి బాబా సాహెబ్ ఫులే గారు. ఎందుకంటే అంబేద్కర్ గారు కూడా అక్కడే జన్మించినారు, వారు అక్కడే జన్మించారు. ఉద్యమకారులంతా మహారాష్ట్ర నుంచి రావడం జరిగింది. ఎన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చారు మహానుభావుడు. వాళ్ళు అటువంటి వారిని మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈరోజు వారికి ఘనమైన మనం నివాళి అర్పించడం. కాబట్టి ఇక్కడ దీనిలో పాల్గొన్న అందరూ కూడా వారిని స్మరించుకుంటూ మనం అందరూ కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి, వారిని ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు సాగాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తాము.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nayak 9 news. Please share and subscribe.